శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 జయ జయ రామ జయ శ్రీరామచంద్రమూర్తికి శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంలో గోమాత ప్రసవించి ఆ రామచంద్రమూర్తి పుట్టాడు రామయ్య ఈ యొక్క కొత్త కోటితోడ పేరు రామయ్య అని పెట్టడం జరిగింది జై గోమాతకి ఒక గోమాత పోషణ వల్ల ఒక గోమాత సేవ వల్ల గోమాత పోషించటం వల్ల ఎన్నో తరాలు తరించిపోతారని మహావిధాలు చెప్తారు అటువంటిది ఇక్కడ ఈ రాధాగోవింద ఆశ్రమం దోషాల్లో గోమాతలు పుడుతూ ఉన్నాయి కోడితే పుడుతున్నాయి ప్రసవం జరుగుతుంది అదంతా రాధాకృష్ణ యొక్క అనుగుణం జై జై శ్రీరాధు జై జై శ్రీరాము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈరోజు చాలా సుదిన ఈ పాతకాలంలో ఈరోజు తేదీ కవి నాలుగు రెండు వేల పాతకాలంలో రామారావు గోమాక ఈరోజు ప్రసంగించింది కోడి చేసింది రామనవమి సందర్భంగా ఆ సందర్భాల్లో శ్రీరామ జై శ్రీరామ్ కూడా సమయంలో అందరూ కూడా నమస్కారం చేసుకుంటే చాలా ఎన్నో జన్మలు చేసిన ప్రారంభాలన్నీ కూడా కనుమలన్నీ కూడా రచిస్తాయి గోమాత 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 ఇదంతా కూడా जन्म जय जो माता जी जय जो माता जी जय भगवान की जय